హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్వచ్ఛమైన జున్ను పాలతో తయారు చేసుకునే జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మనకి న్యాచురల్గా దొరికే గేదె పాల జున్ను అండి ఇది. మాకు పాలు పోసే ఆంటీ వాళ్ళ గేదె డెలివరీ అయిందని పాలు తీసుకొచ్చి ఇచ్చారు. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఈ జున్ను పాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో జున్నుని చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎక్కడ దొరికినా ఈ జున్ను పాలు మిస్ చేసుకోకండి. కావాలంటే మనీ ఇచ్చైనా తీసుకోండి, ఎప్పుడూ దొరకదు ఇది. దీనికోసం ఇవ్వండి, నేను హాఫ్ లీటర్ పాలు దాకా తీసుకున్నాను జున్ను పాలు ఇవి. దీంట్లోకి జీడిపప్పు, కిస్మిస్లు, మిరియాలు, యాలకులు, బెల్లం అంతేనండి దీనికి కావాల్సింది, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు నేను ఇక్కడ హాఫ్ లీటర్కి నూట యాభై గ్రాములు తీసుకున్నానండి బెల్లం. మాకు ఆ స్వీట్నెస్ సరిపోతుంది. కొంచెం పంచదార కూడా మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే మీరు టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి సరిపోతుంది. నేను ఇంకా ఇవి చిక్కని పాలు కాబట్టి ఇంకొంచెం పాలు యాడ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ముందుగా మనం తరిగి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోవాలి ఈ పాలల్లో. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ జున్ను. మనకి బయట దొరికేదానికన్నా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. యాలకులు, మిరియాలు ఇలా పౌడర్ లాగా చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు మొత్తం ఇలా ఒకసారి బెల్లము, యాలకులు, మిరియాలు ఇలా కలిపేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇట్లాంటి ఒక ఇడ్లీ పాత్ర లాంటిది, ఒక మందపాటి కడాయి ఏదైనా సరే, ఇడ్లీ పాత్ర ఎవరింట్లోనే ఉంటుంది కదా, అలాంటి దాంట్లో కొంచెం వాటర్ పోసేసి ఇలా ఈ పాత్రని ఇలా పెట్టి మూత పెట్టేసి వదిలేసేయండి. మినిమం ఇది ఒక ట్వంటీ మినిట్స్ అయినా పడుతుందండి. సిమ్లో పెట్టేసి ఉడికించుకోవాలండి. ఇలా సిమ్లో పెట్టి ఉడికించినాక చూసారా జున్ను ఎలా రెడీ అయిపోయిందో. ట్వంటీ మినిట్స్ అయినా పడుతుంది. ఒక నైఫ్ తోటి కానీ ఒక స్పూన్తో కానీ అలా చూస్తే మనకి ఏమి అంటుకోకుండా ఉంటుంది. అప్పుడు పర్ఫెక్ట్గా జున్ను రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు ఆ జున్నులోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యిలో జీడిపప్పు, కిస్మిస్లు వేయించుకోవటమేనండి. కొంచెం కలర్ మారే వరకు ఈ జీడిపప్పులు, కిస్మిస్లు వేయించేసేసుకొని ఆ జున్నులో కలిపేసుకోవటమే. చాలా బాగుంటుందండి ఈ జున్నులో ఈ జీడిపప్పు, ఈ కిస్మిస్లు అలా మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి జున్నుని. ఇంకా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా తినడం వేరు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు వేయించేసుకున్నటువంటి ఈ కిస్మిస్లు, జీడిపప్పు కూడా జున్ను మీద వేసేసుకున్నానండి నేను. రెడీ అయిపోయింది జున్ను. చూస్తుంటేనే చాలా బాగుంది కదండి, చాలా టేస్టీగా కూడా ఉందండి. స్వచ్ఛమైన పాలతో తయారు చేసుకునే జున్ను, ఎన్నో పోషకాలు ఉంటాయి ఇందులో. నేను సర్వ్ చేసేసుకుంటున్నాను. దీన్ని ఇట్లానే ఫ్రిడ్జ్లో పెట్టేసేసేయండి.
చల్లగా తినాలనుకున్న వాళ్ళైతే ఫ్రిడ్జ్లో పెట్టండి, లేదు అలానే వేడిగా తినాలి అనుకున్న వాళ్ళైతే అప్పటికప్పుడు తిన్నా కూడా చాలా బాగుంటుందండి. నాకైతే ఆ జున్నులో వచ్చే వాటర్ ఉంటుంది చూడండి, అదంటే ఇంకా ఇష్టం అనమాట. ఇలా జున్ను సర్వ్ చేసేసుకొని తినేసేయండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎలా ఉంటుందో. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.